ఈ నుండి ఇటు దాకా పలిగింది. దీన్ని నేను ప్యాచ్ చేస్తే నీకు అరిగే వరకు నడుస్తుంది. Full guarantee, 100% guarantee.
full guarantee అంటారు.
నుండి ఇటు దాకా పలిగింది.
అవు.
దీన్ని ఏం చేస్తా అంటే ఇక్కడ నుండి ఇటు మొత్తం తీసేస్తుంది షీట్.
అవు, షీట్ తీసేసి.
టైర్ దాన్ని చేంజ్ చేసుకో, అక్క టైర్ చేంజ్ చేసుకోదాన్ని.
అవు, అంతే అంటావా? ఇక ఇట్లా అయ్యి మస్తు సుక్కలు చూపెడుతుంది. కొత్త ట్యూబ్ అది ఇప్పుడు మనం వేసింది.
డ్రైవింగ్ రాదనుకుంటారు కావచ్చు మీరందరూ. కానీ వాస్తవంగా మనం టచ్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన హార్వెస్టర్ వ్లాగ్స్. సో అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా బాగున్నా, మీరందరు బాగుండాలనుకుంటున్నా. సో ప్రజెంట్ అయితే బండి కిందనే ఉన్నా. ఇక బండి అయితే టైర్ అయితే కొంచెం దానికి రిపేర్ ఉన్నా అనమాట. అదేంటిదంటే మీకు ఇప్పినాక తెలుస్తుంది, కానీ ప్రజెంట్ అయితే మీకు చెప్తానా. గిన్నె నుంచి గింత దూరం అంటే ఈ గింత దూరంలో మనకైతే తీగలు అనేది తేలినాయి అనమాట. ఆ తీగలు తేలడం వల్ల మనకి ఏంది ట్యూబ్ అనేది మొత్తం నలుగుతుంది ట్యూబ్. ఇక మనకైతే పంక్చర్ కొట్టుకు ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు. అక్కడికి ఫోన్ చేస్తే మస్తు అంటే సెంటర్ అన్నట్టు. అక్కడికి ఫోన్ చేస్తే వాళ్ళైతే తీసుకురా అన్న, దాన్ని అయితే ప్యాచ్ అయితే ఇద్దామన్నారు. సో అది ఎట్లా అయింది అనేది అంటే ఇక అది ఇప్పరాక మన పంక్చర్ అయినప్పుడు మామూలుగా ఏదన్నా ఉంటాయి కదా సంథింగ్, ఈ డెక్స్ కొరికితే పంక్చర్ అయినా కూడా అట్లాంటి సిచ్యువేషన్లు ఏంటంటే ఇప్పరాక ఏంటంటే అది గట్టిగా నలిగే వరకు ఆ తీగ ఆ రాళ్ళు ఉంటాయి కదా ఇప్పేటి, సో వాటి వలన అయితే అది డ్యామేజ్ అయిందని అయితే అర్థమైంది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడైతే బంకులు ఉన్నాం. ఇక్కడ మన బండి పెడతాం కదా బంకులో, ఆ బంకులకి అయితే ఇప్పుకొని అయితే తీసుకుపోదాం. ఓకే, మనోడైతే ఇప్పుతాను, నేను జాక్ పెడతాను. ఇక్కడ జాక్ పెట్టడం అంటే మామూలుగా ఉండదు, బండి మొత్తం లేసుడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా స్టాండ్, మనం జాక్ పెట్టినప్పుడు అయితే స్టాండ్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఎందుకంటే మనం గంట రెండు గంటలు ఎక్కితే పెద్దగా ఏం కాదు. ఇప్పుడు మనం అటు తీసుకుపోయి ఆడ ఎంత టైం పడుతుందో, మనం ఒక ఇయ్యాల కాకుండా రేపైనా కూడా లేట్ అవుతుంది కాబట్టి మనం అయితే స్టాండ్ కంపల్సరీ పెట్టుకోవాలి. స్టాండ్ అనేది ఏంటిదంటే జాక్కి సపోర్ట్ అన్నమాట. చాలా మంది డబల్ జాక్ పెట్టుకోవచ్చు కదా అంటే అది మెయిన్, ఇక అది మిషన్ మొత్తం ఆపగలుగుతుంది. ఇది మనం కూలితే రెండు కూలినా కూడా అన్ని పడతాయి అన్నట్టు కదా. సో అదన్నమాట. ఇప్పుడైతే టైర్ అయితే తిప్పుతాడు, ఇవి అయితే టైర్ వేసుకుని అయితే పోదాం.
హుజురాబాద్ టైర్ వేసుకుపోతాను ఫ్రెండ్స్. లారీ మనదే. ఎట్లా కామెడీ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనమైతే టైర్ వేసుకుని అయితే పోతున్నాం అయితే. సో మనమైతే టైర్ అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ అయిందనమాట. అది మొత్తం తీగలు తేలింది. నాకు దాన్ని చూస్తే ఏమవుతుందంటే ఇది మనకు యూజ్ అవుతుందా కాదని అర్థమవుతుంది అన్నమాట. సో అక్కడ పోయినాక చూద్దాం, ఒకవేళ సక్సెస్ అయిందంటే మీకు కూడా ఫ్యూచర్లో అయితే మీ టైర్లు గిట్ల ఏమన్నా అయినా కూడా మనం చేసినట్టు సక్సెస్ అయితే మాత్రం కంపల్సరీ అయితే మీకు యూజ్ అవుతుంది. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
అంటే నాది ఎక్కడని అడుగుతాను చాలా మంది, ప్రాపర్ ఇక్కడ అది అని ఇదే ఊరు అనుకుంటారట. అయితే నాది ఇక్కడ కాదు, మంచిర్యాల డిస్ట్రిక్ట్ మాది. మొన్ననే స్టార్ట్ అవుతుందంటే వచ్చిన. సీజన్ అయిపోయేదాకా ఇటే ఫ్రెండ్స్. సీజన్ అయిపోయాకనే ఒకటిగా.
అయితే చాలా మంది అడుగుతారు లోకల్ ఎక్కడ వాళ్ళ అది అని, ఎక్కడ అయితే నువ్వు పోయినాక ఏమైందంటే మస్తు మంది ఎటు పోయిండు కిరణ్ బ్రో కనబడలేరు అని అడిగారు అన్నమాట. సో అందుకనే మనం అయితే మళ్ళీ తొందరనే రమ్మనడం జరిగింది. ఎందుకంటే అంటే చాలా మంది ఏంటంటే ఇక్కడ ఫెస్టివల్ చూసుకొని ఇట్లా వస్తా అన్నారు అంటారు, కానీ మనోడిని అయితే ఇటే ఉండు అని చెప్పిన. సో దానికైతే ముల్కనూరు కట్ చేసినాం అన్నమాట. అంటే చిన్న టౌన్ లాంటిది మా ఏరియా టౌన్ అన్నట్టు ఇది. ఏందే గేర్లు పడతలేవా? కొంచెం అలవాటు అయ్యేదాకా ఇబ్బంది అవుతుంది కానీ.
ఏ నార్మల్గా మన కొత్త కొత్త బాగా ప్లే ఉన్నది, అది అర్థమైతే లేదు.
అదే మనం మొత్తం అన్ని స్టీరింగ్ పట్టుడే పవర్ పడుతుంది అన్నీ. ఇది కొంచెం ఓల్డ్ బండి వరకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఓల్డ్ అయినా మనం ఆ బొమ్మని చేద్దాం కానీ.
సో ఇదైతే మాకు సెంటర్ అన్నమాట, దగ్గర చిన్నపాటి సెంటర్. మేము ఇక్కడ వరంగల్కి వెళ్ళినా హన్మకొండకి వెళ్ళినా ఇక్కడ నుంచి ఆటోలు ఉంటాయి అన్నమాట మనకు మా విలేజ్కి. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా ఒక ఆటో. సో ఇక్కడ మా విలేజ్కి వెళ్ళడానికి ఇక్కడనే ఉంటాయి అన్నమాట ఆటోలు. ఇక్కడ నుంచి ఒక 20 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. చిన్న బస్ స్టాండ్ అన్నమాట. ఇప్పుడు హన్మకొండ నుంచి సిద్దిపేటకి వెళ్ళే బస్సులు ఇక్కడనే మనకైతే ఆగుతాయి అన్నమాట. ముల్కనూరు అన్నమాట ఈ విలేజ్. చాలామంది అయితే మనల్ని అయితే ఎక్కడ ఎక్కడ అనేది అడుగుతారు. ఈ ఏరియా మాకైతే మన విలేజ్ ఈ ముల్కనూరు పక్కన ఒక గొల్లపల్లి అని ఉంటుంది, చిన్న విలేజ్. మాకు ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి మనమైతే అటు లెఫ్ట్ తీసుకుంటే ఇప్పుడు స్ట్రైట్ పోతే ఈ సిద్దిపేట హైవే అన్నమాట. అటు రైట్ తీసుకుంటే వరంగల్ హన్మకొండ అన్నమాట. సో ఇదే అన్నమాట. చాలామంది అయితే ఎక్కడ ఎక్కడ అనేది అడుగుతారు. ఈ వరంగల్కును సారీ హన్మకొండకును సిద్దిపేటకు మధ్యలో ఉంటుంది అన్నమాట విలేజ్. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళినాక మనం అయితే మళ్ళా రైట్ తీసుకోవాలి. ఎందుకంటే హుజురాబాద్ పోతున్నాం అన్నమాట మేము. అక్కడనే పంచర్ కొట్టు. చాలామందికి డౌట్ రావచ్చు ఈ డీసీఎం ఎక్కడిది ఇదంతా అయితే. సో మీకే అర్థమవుతుంది ముందు ముందు, చిన్న సర్ప్రైజ్ అన్నమాట. సో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది డీసీఎం ఉన్న అడుగుతూనే. సో నెక్స్ట్ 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 ముందు ముందు వీడియోలో అయితే మీకు అయితే అర్థమవుతుంది.
ఇదే రైట్ ఇదా?
ఆ, ఆ, ఆ.
లైట్ రాదు కానీ
సప్పుడు ఎక్కువ అటవా?
నీకు పడ్డదా?
ఫోర్త్ పడ్డది.
సీట్ చూద్దాం అంటారు. ఇది
హ్యాండ్ బ్రేక్ వేసినావానే?
మస్తు అంటే ఇప్పుడు ఎత్తే మస్తు ఎత్తే మొత్తం ఇక్కడ చూడు, అటు అటు అటు.
ఆ? పోయి పోనీ పోయినాయి. ఇంకా మళ్ళీ వస్తాను ఇక ఆడ ముంగట కూడా ఉన్నాయి.
అన్ని అడుగు దిగిపోతాయి.
ఈ ఎవరు కంచె కొనుక్కున్న కదికి వాళ్ళు పోతారు. ఆరని కొట్టు.
పల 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 అంటే మంచిగా ఉంది. చూస్తా. అది వేరే బండి కానీ దాని కావచ్చు.
గైర్ బాక్స్.
గైర్ కాదు.
మరి ఫోర్ వీల్లా?
దస్పర్ ఇంజన్.
అదే నానే వేరే మోడల్ అట్లా అది అంత డిఫరెంట్.
లక్ష్మీస్ బాక్సే కానీ దానిదే దస్పర్ ఇంజన్.
అంతేనా? దానికి కూడా ఉంటుంది అనే నీ అవ్వ కథ కాలిపో.
రెండు రెండు లార్ల మటది కానీ రెండు లేస్తా కదా.
కొద్దిగా కొట్టరాదు కాక పోనీ కొట్టు కొట్టు పోవాలి.
కటర్ నీళ్ళు చూడు, నీళ్ళు. అదేనా? రైడా? చెప్పవే, రైడా? బండి చాలా బాగుంది ఫ్రెండ్స్.
స్ట్రేటే.
ఆయన గాసారానికి ఆటోడు అడ్డం పెట్టిండు.
ఇది కడి ఫుల్ కడి కట్ అవుతుంది.
రాలే రాలే, నువ్వు ఆపకు, రాలే రాలే, భయపడకు, రాలే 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 రాలే. పోనీ, పోనీ. అసలు ఏ చదివేనా?
మొత్తానికి అయితే ఇక పంచర్ కొట్టు కాడికి వచ్చేసినాం ఇక. సో ఇక్కడ పంచర్ ఓన్లీ ఇట్లా పంచరే కాదు, ఇట్లా బటన్ టైర్లు, ప్యాచ్లు, టైర్లు ఖరాబ్ అయినా A to Z అయితే ఈ అన్న వాళ్ళు అయితే చేసేటట్టే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం బటన్లు చేసేటట్టే ఉన్నారు. సో టైర్ ఇప్పేటప్పుడు చెప్పిన అన్న ఇవరకే ఇప్పేటప్పుడే ఖరాబ్ అయింది, సో జాగ్రత్తగా ఇప్పంటే వాళ్ళ పని వేరు మన పని వేరు, సరే చూసినాక మాట్లాడని చెప్పిండు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇప్పే విధానం వేరుంటుంది, పని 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 వచ్చిన వాళ్ళ కాడ ఇప్పే విధానం వేరుంటుంది, పని రాని వాళ్ళ కాడ ఇప్పేది వేరుంటుంది. సో మనం అయితే 2, 3, 4 టైమ్స్ అయితే మనకు పని రాని వాళ్ళ కాడ ఇప్పేయడం జరిగింది. అందువల్ల మన టైర్ అనేది ఖరాబ్ అయిందన్నమాట. సో మీ బండ్ల టైర్లు కూడా పంచర్లు అయితే ఇప్పేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఇప్పియండి, ఎందుకంటే మళ్ళీ మనలాగా అయ్యే ఛాన్సులు ఉంటాయి అన్నమాట.
ఇది వేయించిన ఇంకా అదే ప్లేస్లో వేయించిన. ఇట్లా కొట్రా అంటే రెండు కళాకలు అంత తీసే ప్లేస్ అయితే వేయడానికి కాడ సేమ్ ఇది కూడా. అయితే ఇది ఏమైతుంది, అయ్యో ఇప్పుడు స్టార్ట్ అయింది ఇది.
ఇటు కొట్టు, ఇటు బాగుంది. ఈ టైర్ ఇప్పుడు లెఫ్ట్కి పోతుంది. చేంజ్ చేసుకో.
ఆ?
అక్క టైర్ చేంజ్ చేసుకోదాన్ని.
అవు, అంతే అంటావా? ఇక ఇట్లా అయ్యి మస్తు సుక్కలు చూపెడుతుంది. కొత్త ట్యూబ్ అది ఇప్పుడు మనం వేసింది.
టైర్ ఎక్కువ పంక్చర్ అయితే ట్యూబ్ సర్వీస్ అయిపోయిందని
ఆహా, పక్క వారేసినాం దాన్ని.
ఈ కొత్త ట్యూబ్ వేస్తాను.
ఇక కొత్త ట్యూబ్ అయినా ఇది రెండే పంచర్, మళ్ళీ అది ఒకటే అయింది.
మొన్ననే 4 నెలలు కూడా అవుతుంది ట్యూబ్ వేసేది.
వేసి పక్క పెట్టినాడు. ఇక జర్నీ నుంచి ఇంటికి రాంగా కొరుకుతుంది మళ్ళీ, అన్నీ మోపి ఎత్తాంది.
షాప్ నెంబర్ కావాలంటే ఇక్కడ గోడ మీద అయితే కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఇట్లా ఏమన్నా ఎదురైతే మాత్రం కంపల్సరీ అన్నకైతే ఫోన్ చేసి ప్రాబ్లం మొత్తం చెప్పండి.
ఇప్పుడు దాని లెవెల్ కట్ చేసి
దీన్ని లెవెల్ దీన్ని తీసేసి ఇలా స్లోపింగ్ చేసి ఈ పక్క అన్లేస్తా లోపల.
వన్ సైడ్ మనకు అతక పెడతా అంటావు.
వన్ సైడ్ లోపల వేసి ఆ ఫుల్ వేసి ఫిట్ చేస్తే కథం.
ఆహా,
ఇంకో సైడ్ ప్యాచ్ ఎత్తా కొన్ని.
ప్యాచ్ ఎత్తావు, అతుకుతా ఆగుతావా ప్యాచ్ అది? నేను అదే అనుకున్నా ఇక్కడికి వచ్చుతాను, ఈ టైర్ మొత్తం రాకూడదు అని
నువ్వు అప్పుడు ఫోన్ చేసినావనే దీన్ని,
మొదలుపెట్టినావు.
లేకుంటే ఇప్పుడు దీన్ని కడిగావు, అప్పటి నుండి కడిగేసిన కొట్టిన కొట్టడానికి ఒక గంట, అదో గంట చాలా టైం పడుతుంది.
ఆహా, అవు.
ఆహా!
దానికి రాకి సొల్యూషన్ కొట్టి ప్యాచ్ చేసినాం.
ఆహా! ఓకే.
అయిందా?
ఓకే. ఓకే.
ఇటు చూడు, మీ వాడు ఎట్లా వస్తున్నాడు.
ఏడా? అమ్మా! ఓహ్!
చూడనా, గట్ల అతుకుతాడు, గట్ల అది అతుకుతే కరెక్ట్ అనే.
ఆహా!
पीछे उठा जरा, पीछे उठाना जरा, पीछे उठाओ ना उधर, ये अंदर कर।
హ్మ్.
बाहर से अंदर से डालते हैं, अपन अंदर से डालते
हाँ, पंचर नहीं मारता।
नहीं मारता।
हाँ।
नीचे दो, पैर से नीचे करो। वो उधर सामने आओ, वो नीचे दो और एक बार बोलो।
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే చూసినారు కదా, ఇందాక కట్ చేసింది కదా సగం పక్కనైతే టైర్ను. సో అదైతే మనకి ఎటు సైడ్ తీగలు అయితే కనపడ్డాయో అటు సైడ్ అయితే మనకి అన్నయ్య అయితే ఇట్లా ఫిక్స్ చేసిండు. సో నేనైతే అంత లిక్విడ్ పోసి ఇట్లా అతకబెడతాడు, హీట్ చేసి అతకబెడతాడు కావచ్చు అని అనుకున్నా. సో నార్మల్గానైతే అటు సైడ్ అయితే పెట్టిండు, ఏం ప్రాబ్లం అయితే లేదని చెప్పిండు. టైర్ మొత్తం అరిగిపోయినా కూడా ఒకవేళ నువ్వు బటన్ చేయించుకున్నా కూడా అది అట్లనే నడిపించుకోవచ్చు అని చెప్పిండు. సో నేనైతే అస్సలు అనుకోలేదు ఇట్లా చేస్తారని. 99% అయితే మనకైతే గ్యారంటీ అయితే ఇచ్చిండు, ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పిండు. సో నాకైతే టూ సైడ్స్ కనబడ్డది అనమాట అదే తీగలు. వన్ సైడ్ అయితే ప్యాచ్ చేసిండు, వన్ సైడ్ అయితే ఇలాంటి గ్యాడర్ అయితే వేసిండు. సో మీకు కూడా ఇలాంటివి ఏమన్నా జరిగితే మాత్రం కంపల్సరీ.
ఇప్పుడు దాని మీద ఇట్లా ప్యాచ్ తాగపోవచ్చు కదా అన్న?
అది బాగోలేదు. అది ఇంకా పోతలేదు అని దానికి మళ్ళీ వెళ్ళకుండా అది వేసింది.
హుహు.
ఇది ఈ నుండి ఇటు దాకా పలిగింది. దీన్ని నేను ప్యాచ్ చేస్తే నీకు అరిగే వరకు నడుస్తుంది.
ఆ! ఆ!
Full guarantee, 100% guarantee.
full guarantee అంటావు. ఆ! ఇంత పెద్ద రిస్క్ పనులైనా మనతోని సులభంగా సులభంగా అయిపోతుంది అంటావు.
మన చేస్తాం అది.
కొత్త టైర్లు అంటున్నాయి కదన్నా?
అరే కొత్త ఇవి ఇగో
ఆ! ఎట్లా ఖరాబ్ అయింది అది చెప్పిండా?
కర్రు వచ్చింది, కర్రు వచ్చింది.
కర్రలు కూర్చున్నాయా?
ఇప్పుడు మన బ్లేడ్ బండికి ఉంటే వెనక నొగలు అది స్లిప్ అయ్యి వచ్చి తాకింది.
ఆహా! ఆ! ఆ! ఓకే. ఓకే.
రెండు టైర్లు ఇది అది ఇవి రెండు కంప్లీట్ అయినాక నీకు మళ్ళీ నేను చూపిస్తా.
రెండు టైర్లు. స్పాట్. ఆ! హ్మ్.
ఇగో ఇట్లా వేసి లోపలంతా వలిగింది కదా, ప్రాసెస్ నడుస్తుంది.
ఆహా! ఇది నడుస్తుంది ప్రాసెసింగ్. ఆ!
అది నేను మొత్తం కంప్లీట్ చేసి మిషన్లు వేస్తే 3-4 గంటలలో కంప్లీట్ అవుతుంది.
ఆ! ఆ!
టైర్ నీకు మీద మంచిగానే పడుతుంది.
అవు. మెల్ల మెల్ల. కొత్త టైర్ ఇది. ఆ! ఇక్కడ దెబ్బతిన్నాయి కదా!
ఈ నుండి ఈడ దాకా పలిగింది.
అవు.
దీన్ని ఏం చేస్తా అంటే ఇక్కడ నుండి ఇటు మొత్తం తీసేస్తుంది షీట్, ఇంకో టైర్ మీద కూర్చోబెడతా.
ఆ! అవు. సీట్ తీసేసి ఇంకో టైర్ మీద కూర్చుండు. ఓకే. ఓకే.
ఇది 90% నీకు పనికి రాదనే తెలుసు ఎవరికైనా.
అవు. ఎవరికైనా. కానీ మనతో అయితే పని అవుతుంది అంటావు.
పని అవుతుంది, 100% చేసిస్తాను.
ఆ! ఆ! కానీ నేనైతే ఇప్పుడు మనం ఇక 4-5 ఇయర్స్ అవుతుంది ఈ ఫీల్డ్కి వచ్చి, ఇంత పర్ఫెక్ట్ అయితే ఎన్నడూ చూడలే నేను.
సేమ్ అది పలిగిన బాపతే దాన్ని ఈ నుండి మొదలు పెడితే మళ్ళీ ఇటు వరకు లోపల మొత్తం అల్లినది
ఆ! అవు.
ఇక్కడ ఉండే దెబ్బ.
ఓకే. ఆహా!
ఇది మొత్తం కంప్లీట్ నీకు అరిగే వరకు నడుస్తుంది
ఓకే. ఓకే.
ఇది.
సో మొత్తానికైతే అన్న పని చూసారు కదా ఎట్లున్నదో. సో మీకేమన్నా మీలాంటి మీ వెహికల్స్కు ఏ టైప్ జేసీబీ అయినా, లారీ అయినా, హార్వెస్టర్ అయినా, బ్లేడ్ బండ్ అయినా, చిన్న ట్రాక్టర్ అయినా, ప్రతి ఒక్కటైనా ఈ అన్న కాడ ఆ టైర్లు మీ టైర్లు ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నా ఇక్కడికి వచ్చి తీసుకొస్తే మాత్రం ఇట్లా చూసినారు కదా, కంపల్సరీ అయితే మా అన్న మంచిగా చేస్తాడు. అన్న నీ పేరు?
100% Sher Ali, KGN tyres,
అన్ని షాపు రూట్ చెప్పు ఒకసారి.
Warangal road, Madhuvani garden, B side, హుజురాబాద్.
ఊరు? ఓకే అన్న, Thank you.
Karimnagar district.
మనం అయితే ఈ అన్ననైతే ఈ అన్న చేస్తారని తెలిసే ఇక్కడికి ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఓకే, కలుద్దాం అన్న. డ్రైవింగ్ రాదనుకుంటారు కావచ్చు మీరందరూ. వాస్తవంగా మనం ఏమైనా టచ్ చేయలేదు, దీంతోనే టచ్ చేసినా కానీ మనం ఏది ముట్టుకున్నా అది అటుగానే అర్థమవుతుంది ఆటోమేటిక్గా. దగ్గరికి వచ్చినాం ఇప్పుడే మన ఊరికి. మనోడు అంత ఉడకపోతుంది అన్నాడు. ఇక అట్లా మనం కూడా కష్టమైన మన బండి నడుపుడు మనకేం పెద్ద దీనికి మనకి అంటే మనం ఎన్నడూ దీని జోలికి పోలే, అటు పెద్ద విషయం కాదు. కానీ ఎట్లున్నది కిరణ్, ఓకేనా?
ఏ ఓకే, ఇంతకన్నా ఇంకో మంచి నడిపేది మరి లేకుంటే.
అంతే అంటావా? మిర్రర్ చూసుకోవాలి ఎక్కువ, ఎందుకంటే ఎవరైనా చెప్తే కొట్టదు.